హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు నుండి మనం ప్రపంచంలోని ఎన్నో వింతలను, విశేషాలను తెలుసుకుందాం. నేను తెలుసుకోవడానికి వెళ్తున్నాను. మరి మీరు నాతో వస్తున్నారా? Let's come on. మీకు తెలుసా?
రుమేనియాలో ట్రవాన్స్ రాళ్ళు అంటే రాళ్లకు కూడా సీక్రెట్ లైఫ్ ఉంది తెలుసా? వీట్ని పెరుగుతున్న రాళ్ళు అంటారు. మనమేమో జిమ్కి వెళ్ళి ప్రోటీన్ తినాలి. వీటికి వర్షం పెడితే చాలు, కేజీలు పెరుగుతాయి.
ఇప్పుడు రుబిక్ క్యూబ్ని త్రీ పాయింట్ త్రీ సెకండ్స్లో సెట్ చేసి రికార్డ్ సృష్టిస్తున్నారు. కానీ దీనిని కనిపెట్టిన ఎన్నో రుబిక్కి మాత్రం సెట్ చేయడానికి నెల రోజులు పట్టేటట.
బుర్జ్ అల్ అరబ్ హోటల్ దుబాయ్లో ఉన్న ప్రపంచంలోనే లగ్జరీ హోటల్. ఈ హోటల్ డోర్స్, వాల్స్, లిఫ్ట్స్ అన్నీ బంగారు మెరుపుతో మెరిసిపోతుంటాయి. బుర్జ్ అల్ అరబ్ హోటల్ వాళ్ళు తమ గెస్ట్లకు ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్తో కవర్ చేసిన ఐప్యాడ్ ఇస్తారు. దాని ద్వారా వాళ్ళు ఫుడ్ ఆర్డర్ చేయొచ్చు, స్పా బుక్ చేయొచ్చు, గేమ్స్ ఆడొచ్చు. ఇది వర్చువల్ అసిస్టెంట్లా ఉంటుంది. కాకపోతే గెస్ట్లు వెళ్లేటప్పుడు ఈ ఐప్యాడ్ తిరిగి హోటల్ వాళ్లకు ఇచ్చేయాలి.
విశ్వమంతా ఉన్న నక్షత్రాల కంటే భూమ్మీద ఉన్న చెట్లే ఎక్కువట అంటోంది నాసా. అంటే ఆకాశం చూస్తే మెరిసే నక్షత్రాలు, భూమి చూస్తే ఫుల్ గ్రీనరీ అన్నమాట.
జపాన్లో మల్లయోడులైన సుమోలు ఎటువంటి వాహనాన్ని నడపకూడదన్న రూల్ ఉంది తెలుసా?
గొప్ప శాస్త్రవేత్తైన న్యూటన్ తన తలపైన పడ్డ ఒక యాపిల్తో భూమ్యాకర్షణ శక్తిని కనుగొన్నాడు కదా. ఆ యాపిల్ ట్రీని ఇంగ్లాండ్లో ఇంకా భద్రంగా పెంచుతున్నారట.
హాయ్ ఫ్రెండ్స్, ఇది మన వండర్ వరల్డ్. ఇక్కడ మీకోసం ఆశ్చర్యాలు, రహస్యాలు, వింతలు ఆల్ అట్ వన్ ప్లేస్. <laughs> కొన్నిసార్లు షాకింగ్ ఫ్యాక్ట్స్, కొన్నిసార్లు ఫన్నీ సర్ప్రైజ్లు. మరి సిద్ధమా? రండి మన వండర్ వరల్డ్ ఛానల్కి.
మరిన్ని విశేషాల కోసం మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.